హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి, మా అన్న కూతురు అయితే ఒక సాంగ్ అయితే పాడుతూ ఉంటుంది. అది ఏ సాంగ్ పాడుతుందో తెలియదు, చూద్దాం మరి, చూసేద్దామా? ఓకే.
పట్టు చీర కట్టుకొని బుదురు పాల పిట్టనయ్యి తిరుగుతుంటే నా దొరో, నాకు కంటబడ్డవయ్యా నువ్వు ఎవ్వరో, వెండి పూత పూసినట్టు ఓ పిల్లో, వెలిగిపోతున్నావే సుక్క లెక్క మా వల్లో, నిదుర పడుతలేదే నిన్ను చూసి ఊహల్లో. నిన్న మొన్న లేని లొల్లి నాలో ఇప్పుడెందుకు, నా గుండె లోపల ఇంత సప్పుడెందుకు, నీ ఓర సూపులల్లా నేను సేరేటందుకే, సైగ సప్పుడైతే సరసమాడమన్నదే, నా కొంగు సాటున అన్నీ నీవే అంటాను, నేల మీద పడిసినట్టు మీద పడతావు, వెండి పూత పూసినట్టు ఓ పిల్లో, వెలిగిపోతున్నావే సుక్క లెక్క మా ఒల్లో, నిదుర పడుతా లేదే నిన్ను చూసి ఊహల్లో. పుట్ట తీరే తెచ్చి పెదవి అంచులకే అద్దినట్టు మాటలున్నాయే మస్తు తీయగున్నాయే, తాటి కళ్ళు తాగినట్టు రిమ్మ రిమ్మ తిరిగినట్టు సూపులున్నాయో దొరగుచ్చుతున్నాయో, ఎన్ని మెలికేలున్నాయే ఏవి కునుకులున్నాయే, ఈ సంకురాత్రి మంట లెక్క సాయపడ్డావే, పట్టు సీర కట్టుకొని ఓ దొరో, పాల పిట్టనయ్యి తిరుగుతుంటే నా దొరో, నాకు కంటబడ్డవయ్యా నువ్వు ఎవ్వరో, వెండి పూత పూసినట్టు ఓ పిల్లో, వెలిగిపోతున్నావే సుక్క లెక్క మా వల్లో, నిద్ర పడుతా లేదే నిన్ను చూసి ఊహల్లో.
ఇంకొక సాంగ్.
మనసుల మనసుంటలేదు, వయసు మాట ఇంటలేదు, తడుపుల కూడుంటలేదు, కనులకు కునుకైన రాదు, నా రోకంతా నీ మీదే జాను, నువ్వు లేకుంటే నేనేమైపోను, నా రోకంతా నీ మీదే జాను, నువ్వు లేకుంటే నేనేమైపోను, నీ ఎన్నెల ఈడును చూసి మందిల సైగాలు చేస్తే సందుల సాటుగా చేసి కటి సోకులు చేసే అందరిలాంటి దాన్న, సందుల సాటుగా వచ్చి చీకటి సోకులు చేసే అందరిలాంటి దాన్నను కాను, నా జోలికొస్తే నేను ఊరుకోను, అందరిలాంటి దాన్నను కాను, నా జోలికొస్తే నేను ఊరుకోను, కన్నుల్లే కాగనన్న కలపోల్లే కావాలన్న తొడగొట్టి తెప్పుతున్న నేను దుట బొట్టునైతా, అద్దంటే ఆగేదే లేదు, అల్లు అర్జునులా తగ్గేదే లేదు, అద్దంటే ఆగేదే లేదు, అల్లు అర్జునులా తగ్గేదే లేదు. మూడు పూట్ల ముచ్చట్లు ఎన్ని చూస్తానే నేడు, వాడుకొని వదిలేసే మీలాంటి మొగవ. దమ్ముంటే మా ఊళ్ళతో సారు, అంత సీనుంటే మాట్లాడి చూడు. దమ్ముంటే మా ఊళ్ళతో సారు, అంత సీనుంటే మాట్లాడి చూడు. అంతే. అద్దాల మేడలున్నాయే, మేడల్లా మంచి సీరలున్నాయే, సీరంచు రైకలున్నాయే, కొనిపిస్తా నాతో బొంబాయి రాయే. రాను నే రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను. రాయే రాయే పిల్ల రంగుల రట్నం ఎక్కించి జాతరంతా చూపిస్తాం. రాను రాను పలగా రంగుల రట్నం ఎక్కించి నన్నాగం దత్తవంట. అందుకే రాను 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 గజాత నేను రాను నీ నాగంగాను, రాను గజాత నేను రాను నీ నాగంగాను. అయింది కదా 2 నిమిషాలు.
చూసారా ఫ్రెండ్స్ ఎలా పాడిందో మా అన్న కూతురు అయితే సాంగ్స్ భలే పాడుతుంది, అందుకని చెప్పేసి పాడతాను అత్తమ్మ సాంగ్స్ అయితే అన్నది, అందుకే వీడియో అయితే తీశాను. ఎలా ఉన్నాయో చెప్పండి. బాగుంటే కనుక అయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? బాయ్ మరి. Okay friends.